నియంత పాలన నుండి ప్రజాస్వామ్య పాలనలోకి తెలంగాణ రాష్ట్రం. గ్రామాల్లో ప్రజాపాలన గ్రామ సభలు ప్రారంభం, ఆనందంలో తెలంగాణ వాసులు. దశాబ్దాల సీమాంధ్ర పాలనలో తెలంగాణ తీవ్ర వివక్షకు గురై దోపిడీకి గురైంది. నీళ్లు, నిధులు, నియామకాలలో జరిగిన అన్యాయంపై తెలంగాణ ప్రజలు ఊరు వాడలలో ఉద్యమించడం వల్ల ప్రత్యేక తెలంగాణ రాష్ట్రము ఆవిర్భవించింది. తెలంగాణను అన్ని రంగాలలో అభివృద్ధి పథంలోకి తీసుకువస్తానని ఉద్యమ నాయకుడు కేసీఆర్ ప్రజలను నమ్మించి ముఖ్యమంత్రిగా గద్దెనెక్కాడు. ఆసరా పింఛన్లు, కళ్యాణలక్ష్మి, రైతు బంధు లాంటి ప్రజల పథకాలతో ప్రజలను మభ్యపెట్టాడు. రెండుసార్లు మాయమాటలు చెప్పి పదేళ్లు పాలించి తెలంగాణ ప్రజల క్షేమాన్ని మరిచాడు. పదేళ్ల పాలనలో ఒక్క నిరుద్యోగికి ఉద్యోగం లేక ఇవ్వలేదు, ఉండేందుకు ఇల్లు ఇవ్వలేదు. వేలాది మంది అమరవీరుల ప్రాణ త్యాగంతో ఆవిర్భవించిన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ కుటుంబ కబంధ హస్తాలలో చిక్కుకొని లక్షల కోట్ల సంపద దోపిడీకి గురైంది. ప్రధానమంత్రి వేతనం కంటే ఎక్కువ, దేశంలోని రాష్ట్రాల ముఖ్యమంత్రుల కంటే ఎక్కువగా నాలుగున్నర లక్షల వేతనం తీసుకున్న కేసీఆర్ రాష్ట్ర పరిపాలన విభాగం సచివాలయానికి వెళ్లకుండా పదేళ్లు ఫామ్ హౌస్కే పరిమితమై పాలన సాగించాడు. ప్రభుత్వ అధికార నివాసం ప్రగతి భవన్లోకి ప్రజలను అనుమతించలేదు. ప్రజా సమస్యలను తెలుసుకునే ప్రయత్నము చేయలేదు. గత పదేళ్లుగా తన పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులకే కలవకుండా నియంతృత్వ పాలన సాగించాడు. గత పది వేల కేసీఆర్ పరిపాలనలో గ్రామ సభల ద్వారా ప్రజా సమస్యలు వినకుండా, ప్రజలతో సంబంధాలు లేకుండానే పరిపాలన సాగింది. ప్రజలకు ఎలాంటి స్వేచ్ఛ స్వాతంత్రాలు లేకుండా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే పోలీసు కేసులు పెట్టి వేధింపులకు గురిచేశారు. ఎమ్మెల్యేలు గ్రామాల్లో ముఖ్యమంత్రులుగా వ్యవహరిస్తూ వారి అనుచర గణాలు గ్రామాల్లో ప్రజలపై పెత్తనం చెలాయిస్తూ భూమాఫియాలుగా ఎన్నో రకాల దోపిడీలకు పాల్పడ్డారు. తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ కుటుంబ దోపిడీతో ఏడున్నర లక్షల కోట్ల అప్పుల పాలై ఆర్థిక సంక్షోభం కోరల్లోకి చిక్కుకుంది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర చరిత్రలో కేసీఆర్, అతని కుటుంబం ఒక నమ్మక ద్రోహులుగా మిగిలిపోయారు. పదేళ్ల పాలనలో నరకయాతన అనుభవించిన తెలంగాణ ప్రజలు ఇటీవల జరిగిన ఎన్నికల్లో నిశ్శబ్ద విప్లవం ద్వారా ఓటు హక్కుతో కేసీఆర్ పాలనకు చరమగీతం పాడి కాంగ్రెస్ పార్టీ పాలనకు పట్టం కట్టారు. తెలంగాణలో ప్రజాపాలన ప్రారంభమైంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎన్నికైన వెంటనే ప్రమాణ స్వీకారం రోజే నియంతృత్వ పాలనకు చిహ్నమైన ప్రగతి భవన్ బద్దలు ద్వారాలు బద్దలు కొట్టి ప్రజా దర్బార్లను నిర్వహిస్తున్నారు. ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలలో మహిళలకు ఉచిత బస్సు సదుపాయాన్ని కల్పించారు. మిగతా ఐదు గ్యారంటీల అమలు కోసం తెలంగాణలో నేటి నుండి ప్రజాపాలన గ్రామ సభలు ప్రారంభించారు. తెలంగాణ పల్లెల్లో ప్రజలంతా ఆనందోత్సవాలతో గ్రామ సభలకు వచ్చి ఆరు గ్యారంటీల పథకాలకు దరఖాస్తు చేసుకుంటున్నారు. కాసిపేట మండలంలో ప్రజాపాలన గ్రామ సభలు. మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలో ఈరోజు లంబడితండ, సోమగూడెం కే, మామిడిగూడెం, చిన్న ధర్మారం గ్రామ పంచాయతీలో ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించారు. తహసీల్దార్ భోజన్న, ఎంపీడీఓ ఎంఏ అలీ ఆధ్వర్యంలో రెండు బృందాలు నాలుగు గ్రామ సభలను నిర్వహించి ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. సోమగూడెం కే పంచాయతీలో నిర్వహించిన గ్రామ సభకు అధ్యక్షత వహించిన గ్రామ సర్పంచ్ సపాట్ శంకర్ మాట్లాడుతూ గత కేసీఆర్ పాలనలో అర్హులైన లబ్ధిదారులకు రేషన్ కార్డు కానీ గృహవసతి కల్పించకుండా ప్రజలకు దూరంగా ఉండి పాలన సాగించాడని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజాపాలన ప్రారంభించిందన్నారు. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు గ్రామ సభలు నిర్వహిస్తుందని అన్నారు. గ్రామ సభకు ముఖ్య అతిథిగా హాజరైన ప్రత్యేక అధికారి గంగారాం మాట్లాడుతూ ప్రస్తుతం రేషన్ కార్డు లేని వారికి ఐదు గ్యారంటీల దరఖాస్తులు స్వీకరించడం లేదని, గ్రామ సభల తర్వాత కొత్త రేషన్ కార్డుల కోసం మళ్ళీ గ్రామ సర్వ సభలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అప్పుడు వచ్చిన కొత్త రేషన్ కార్డులు పొందిన వారందరూ ఈ ఐదు గ్యారంటీల పథకం కోసము గ్రామ సభలో మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలని కోరారు. తహసీల్దార్ భోజన్న మాట్లాడుతూ గ్రామ సభలు నిర్వహించే పంచాయతీలోని ప్రజలందరి నుండి దరఖాస్తులు నిర్వహి స్వీకరించడం జరుగుతుందని, ప్రస్తుతం గ్రామాల్లో లేకుండా వేరే ప్రాంతాల్లో వెళ్ళిన వారు కూడా ఆరవ తేదీలోపు వచ్చి దరఖాస్తులు చేసుకోవచ్చని అన్నారు. మండల పంచాయతీ అధికారి నాగరాజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందేశాన్ని ప్రజలకు వినిపించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయాధికారి వందన, విద్యుత్ sub engineer Naveen, P G H M Ramesh, వైద్య శాఖ, గ్రామ పంచాయతీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు సర్పంచ్ శ్రీ సపాట్ శంకర్ గారికి మరియు ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం యొక్క టీం లీడర్ అయినటువంటి తహసీల్దార్ గారికి మరియు మొత్తం టీం మెంబర్ అధికారులందరికీ కూడా, అదేవిధంగా ఈ సభకు హాజరైనటువంటి ఎంపీటీసీ గారికి, ఉప సర్పంచ్ గారికి, గౌరవ వార్డు మెంబర్లకు, గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారము. ఈ ప్రభుత్వము ఏర్పడినప్పుడు ఏదైతే ఆరు గ్యారంటీల మీద హామీ ఇచ్చిందో ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనము సమావేశాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా ముఖ్యంగా ఫస్ట్ ప్రజాపాలన గురించి ముఖ్యమంత్రి గారు సందేశాన్ని వినిపించడం జరిగింది. ఆ సందేశాన్ని మీకు అందరికి కూడా చదివి వినిపించడం జరుగుతుంది. అందరికీ నమస్కారము. ప్రజాపాలనను కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదములు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం ఆరు గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ, పది లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసే చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చి చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందించినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతలతో శ్రీ రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్రం. ప్రగతి పదం, సకల జనహితం, మన ప్రజాప్రభుత్వం. ఇది ముఖ్యమంత్రి గారు పంపించినటువంటి సందేశము. ఈ కార్యక్రమాన్ని
నూతనంగా ఏర్పడిన మన ప్రజాప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం గ్యారంటీలు అమలు భాగంగా చేసిన ప్రజాప్రభుత్వాన్ని మనం అందరం కలిసి శుభాకాంక్షలు తెలపాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. సో ఈ ఏదైతే మనకున్న ఈ ప్రజాపాలన ప్రభుత్వం ఏమి ఆశయం పెట్టుకుంది, ప్రజల వద్దకే పాలన కల్పించాలన్న ఉద్దేశంతో ఆ దానిలో భాగంగా ఈ యొక్క గ్యారంటీలని ప్రభుత్వము మీ దగ్గరికే ప్రభుత్వ యంత్రాంగాన్ని పంపించడం జరిగింది.
ప్రశాంత్,
ఇప్పుడు మీ ముందర ఉన్న ప్రభుత్వ యంత్రాంగం అంతా ప్రజల కోసమే మీ యొక్క ఏవైతే ప్రభుత్వము మిమ్మల్ని మీ యొక్క కోరి కోరికలను గుర్తించి ఆశయాలు మీ యొక్క అవసరాలను గుర్తించి ఏదైతే గ్యారంటీలు ఇచ్చిందో దాని దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ప్రభుత్వం మమ్మల్ని ప్రజా యంత్ర యంత్రాంగాన్ని మీ ముందరికి పంపించింది.
ఇక్కడనే ఉన్నా. సరే తమ్ముడు.
కాబట్టి ఈ యొక్క ఈ గ్యారంటీల ఉద్దేశాన్ని మనకు తెలుసు. దీన్ని నిన్ననే గౌరవ మంత్రివర్యులు, ముఖ్యమంత్రి గారు మనకు ఈ యొక్క ఐదు గ్యారెంటీలు, ఆరు ఆరు సపోర్ట్ అక్కడ ఆల్రెడీ మనకు డిక్లేర్ జరిగింది, ఇప్పుడే చెప్పారు. ఇంకా మిగతా ఐదు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకం, ఇవన్నిటి కోసము ఇంకా దరఖాస్తు నమూనాను కూడా నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మనకు విడుదల చేయబడ్డది. ఈ ప్రోగ్రాం ఏదైతే ప్రజా పాలన ఈ ప్రోగ్రాం ఏదైతే ఈ ఆరు గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ఏర్పాటు చేయబడిన ప్రజాపాలన కార్యక్రమం ఈ ఇరవై ఎనిమిది నేటి రోజు నుండి ఆరు రోజుల వరకు నిరాటంకంగా ప్రతి గ్రామ పంచాయతీకి వెళ్ళి ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి ప్రభుత్వం యొక్క సందేశాన్ని, ముఖ్యమంత్రి గారి గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశాన్ని చదివించడంతో పాటు మీ నుండి ఈ నిర్ణీత ప్రొఫార్మాలో దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. దీనికి
గత పది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వ పాలనలో మరి ప్రతి ఒక్క ఇంట్లో కూడా మరి రేషన్ కార్డు అవసరం ఉన్నాక మరి రేషన్ కార్డు కూడా తీసుకోలేకపోయినాం. అదేవిధంగా గతంలో ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఇల్లు కట్టుకున్న ఇందిరమ్మ ఇళ్లకు మాత్రమే మనం పరిమితం అయిపోయినాం. కాబట్టి ఏదైతే గెలిచిన తెల్లారే ప్రభుత్వం పాలన వచ్చిన తెల్లారే ఏదైతే మనకు ప్రజల పాలన అని చెప్పి తీసుకొచ్చిన మన ముఖ్యమంత్రి గారు గెలిచిన తెల్లారే మరి ఆర్టీసీ బస్సులు మహిళా ఫ్రీ కూడా మరి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఐదు లక్షల నుంచి ఆరోగ్య బీమా కూడా మరి పది లక్షలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇచ్చిన గ్యారంటీ ఏదైతే ఆరు గ్యారెంటీ ఉందో ఆరు గ్యారెంటీలు నిలబెట్టుకోవడం కోసం ప్రభుత్వం ఏంటంటే ఆరు గ్యారెంటీలు అంటే ఖచ్చితంగా ప్రజలకందరికీ అందాలని చెప్పేసి ఆలోచనతో మరి ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇందాక ఎంఆర్ సార్ చెప్పినట్టు మన దగ్గర అప్లికేషన్ ఏదైతే గతంలో పెట్టుకున్న అప్లికేషన్లు మరి ఇళ్ల కోసం పెట్టుకునే ఉన్నాయి. ఎందుకంటే మరి అప్పుడు పెట్టుకున్న అప్లికేషన్ అది కూడా అవకతవకలు జరిగినాయి. ఎందుకంటే ఇప్పుడు ఇస్తాము, ఇంకా సంవత్సరం ఇస్తాం, సంవత్సరానికి ఇస్తాం, ఇంకో రెండు సంవత్సరాలకి ఇస్తాం అని చెప్పేసి అనుకుంటా పోతా ఉంటే పది సంవత్సరాలు గడిచిపోయింది. కానీ పది సంవత్సరాల్లో కనీసం ఒక గరీబోడు ఇల్లు కట్టుకునే పొజిషన్లో మనం వచ్చినాం. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే మనం అప్లికేషన్ పెట్టుకున్న దాంట్లో వాళ్ళు ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ నుంచి మరి రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేసి మీరు ఇచ్చే అప్లికేషన్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైతే అర్హులు ఉంటారో అర్హులుగా మనం ఆల్రెడీ అప్లికేషన్ పెట్టుకొని సార్ చెప్పినట్టు ఏదైతే దరఖాస్తు
గుర్తు పెట్టుకోవాలా, సార్ మాకు లేదు అంటే రాదంటే అట్లా కుదరదు, డెఫినెట్గా వస్తుంది మీకు.
అయినా మీరు సార్ చెప్పినట్టు ఒకవేళ రేషన్ కార్డు లేకపోయినా ఇది అన్ని మేము తీసుకుంటాం. కానీ ఫోర్ మంత్ తర్వాత మళ్ళీ మేము రేషన్ కార్డుకు అప్లై చేయమని చెప్తాం. అప్పుడు అప్లై చేయండి, అప్పుడు రేషన్ కార్డు మీకు ఇస్తాం. దాని డౌట్ ఏం మాత్రం లేదు. అందరికీ అర్హులైన అందరికి వాళ్ళ అందరికీ కూడా డెఫినెట్ రేషన్ కార్డు వస్తుంది, యూనిట్లు వస్తాయి, అందరికీ వస్తాయి. గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే అందరికీ ఈ పథకాలు పొందాలా, అందరికీ వినియోగించుకోవాలా, అందరికి అందాలా అనే ఉద్దేశం గవర్నమెంట్ ఉంది. కాబట్టి వాళ్ళు చెప్పినట్టు మీకు చెప్తున్నాము. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా డెఫినెట్గా వాళ్ళకు యూనిట్ వస్తుంది, కాకపోతే వెనక ముందు వస్తుంది. అది మీరు అర్థం చేసుకోవాలా,
ఫస్ట్ వచ్చిన వాళ్ళకి రాలేదని, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి వచ్చిన తర్వాత మీకు రాలేదని బాధపడద్దు, నాలుగు నెలల తర్వాత మళ్ళీ వస్తుంది.
బాధపడద్దు. మళ్ళీ.
అట్లా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మరి కేసీఆర్ ప్రభుత్వం ద్వారా గత పది సంవత్సరాలు ఏదైతే మా నిధులు మాకు, మా విధులు మాకు అని చెప్పేసి అనుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఈ పది సంవత్సరాలు అప్పుల పాలు తప్ప మరి ఎలాంటి అభివృద్ధి చేయకుండా ప్రజలందరినీ కూడా కనీసం ఆశ నిరాశ చేసి మరి పది సంవత్సరాలు అప్పుల పాలు చేసిన తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం మరి చేసిపోయింది. అదేవిధంగా మరి ఎందుకంటే మేము గత కొన్ని యాభై ఏడు సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తూ మరి పోరాటం దాకా మాకు మాకు ఎందుకంటే మాకు ఈ సొంత ఇల్లు కావచ్చు, మరి అదేవిధంగా ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా ఆసరా పింఛన్లు కావచ్చు, ఇవన్నీ వస్తాయని చెప్పేసి ప్రభుత్వం ద్వారా అనుకున్నాం. కానీ ఈ పది సంవత్సరాలల్లా కనీసం ఎవరికి రేషన్ కార్డు ఇప్పించింది లేదు, కనీసం ఆసరా పింఛన్ ఇప్పించింది కూడా ఎవరికి లేదు. ఎందుకంటే మరి అదేవిధంగా ప్రభుత్వం మీద చూసుకుంటూ పోతే గత పది సంవత్సరాల నుంచి ప్రజలంతా కూడా గ్రహించి మరి మొన్న ఏదైతే ముప్పై తేదీన జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ని మరి గెలిపించుకొని భారీ మెజార్టీతో గెలిపించుకొని మీరు సీట్లు సంపాదించుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ప్రమాణ స్వీకారం రోజు మరి ఏదైతే చెప్పుకున్న విషయాలు ఉన్నాయో మరి ప్రమాణ స్వీకారం రోజే కొన్ని పథకాలు ఏదైతే ఆరోగ్య బీమా ఐదు లక్షల నుంచి పది లక్షలు కావచ్చు, అదేవిధంగా మహిళా బస్సు ఫ్రీ విషయంలో కూడా మరి రెండు పథకాలు మరి కంటిన్యూ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతే గ్యారంటీ స్కీములు ఉన్నాయో ఈ గ్యారంటీ స్కీమ్ మీద ఖచ్చితంగా ప్రజలకు సేవ చేసే సేవకుల్లా ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సీఎం గారు మరి ఈ రోజు ఇరవై ఎనిమిదో తేదీ రోజు మరి ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలన అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తూ మీరు రోజు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సోమగూడెం కేలో మరి రెవెన్యూ కమిటీని ఏర్పాటు చేసి మరి ప్రజలందరికీ కూడా ఏదైతే ఈ పథకాలకు సంబంధించిన మహాలక్ష్మి పథకం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ పథకం కావచ్చు, గృహజ్యోతి మరి చేయూత పథకాలన్నీ కూడా మరి ఈరోజు అప్లికేషన్ తీసుకొని మన రాష్ట్ర ప్రభుత్వం మరి ఎంక్వైరీ చేసి వాళ్ళకన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి తీసుకున్న నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా గతంలో ఏదైతే కేసీఆర్ పాలనకు మరి చెంప చెడలు కనిపించేటట్టు మరి ఒక నెలల్లో మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న వారికి ధన్యవాదాలు చెప్తూ మరి ముగిస్తున్నాం. చాలా.